దీనమ్మ జీవితం, కారు చూడు ఎలా ఉందో. ఇలాంటి కారు ఎప్పుడు కొనాలి నేను. ఇలాంటి కారు దాకా వెళ్ళావు కానీ ముందు బైక్ కానీ సైకిల్ కానీ కొనుక్కోరారే ఎదవనాయాలా అంటారా? ఏందోలే బ్రో, జీవితం ఏంది ఎలా ఉంది. ఈ వానర్ ఏమో జీతం ఏమంటే ఏడు. ఆటో అయితే సూపర్గా ఉంది, మామూలు లేదు. ఈడాడో పా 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 అంటున్నాడు. నమస్తే గురుగారు, ఆంధ్రప్రదేశ్ కింగ్ అన్నా నమస్తే, జగనన్న నమస్తే. నా నమస్తే అన్న జగనన్న. ఏం చేస్తాం బ్రో, చూడండి బ్రో మీరే గిరాకీ లేదు అసలు, ఏం చేస్తాం. ఈ హైవే వచ్చి గుంటూరు నుండి హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా, హైవే ఇది. వానర్ గారు పిలుస్తున్నారు బ్రో. ఏమయ్యాలి బ్రో? ఏ పునుగులు వేయాలా? ఓకే బ్రో వస్తున్నా. కొద్దిగా జ్యోత జీతం పెందలాడిస్తే వెళ్ళిపోతాం ఇంటికి. ఓకేనా వానరు? నూనె అయితే కాగిపోయింది, పునుగులు అంటే వేద్దాం. ఓకేనా బ్రో? ఏదో బ్రో మీకు నచ్చితే వీడియోకి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి బ్రో. వీడేమో వానరు, ఆమెమో వానరమ్మ, వీళ్ళిద్దరు కలిపి నా జీతం ఇస్తే పదింటికల్లా ఇంటికి వెళ్ళిపోతా. వీళ్ళేమో అయ్యారు అప్పుడే. సరేలే సరేలే బ్రో, పునుగులు అంటే వేద్దాం. ఉంటా బ్రో.